దక్షిణాది సినీ రంగంలో శరత్ బాబు విలక్షణమైన అందమైన నటుడిగా పేరొందారు. హీరోగానే కాక విలన్, సోదరుడు, తండ్రి వంటి పాత్రలు నటించారు. 50 ఏళ్ల సినీ కెరీర్లో శరత్ బాబు తెలుగు, తమిళ, కన్నడ భాషల్లో 250కి పైగా సినిమాల్లో నటించారు. శరత్ బాబు అసలు పేరు సత్యనారాయణ దీక్షిత్. రామ విజేత ప్రొడక్షన్స్ వారు ఆయనకు సినీ రంగానికి పరిచయం చేస్తూ శరత్ బాబుగా మార్చారు. అప్పటి నుంచి ఆ పేరే స్థిరపడిపోయింది. శరత్ బాబు 1951 జూలై 31న ఆంధ్రప్రదేశ్లోని ఆముదాల వలసలో జన్మించారు. అయితే ఇంట్లో ముద్దుగా సత్యం బాబుగా పిలుచుకునేవారు. శరత్ బాబు సినిమాల్లో నిలదొక్కుకోవడానికి ప్రయత్నిస్తున్న రోజుల్లో అప్పటికే తెలుగు సినీ రంగంలో సుస్థిరమైన నటి రమాప్రభను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. రమాప్రభ శరత్ బాబు కంటే 4 ఏళ్లు పెద్ద. వీరి వివాహం 14 ఏళ్ల తరువాత విడాకులతో అంతమైంది. 2007లో ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, నేను ఆసరా కోసం పెళ్లి చేసుకుంటే శరత్ బాబు అవసరానికి పెళ్లి చేసుకున్నాడని, తమది పరస్పర అవకాశవాదపు పెళ్లి అని అభివర్ణించారు. ఈ పెళ్లి పెటాకుల తర్వాత ఆ ఇద్దరు అవివాహితులుగానే ఉండిపోయారు. హీరోగా శరత్ బాబు తొలి చిత్రం 1973లో విడుదలైన రామరాజ్యం. తర్వాత కన్నెవయసు చిత్రంలో నటించారు. తర్వాత సింగీతం శ్రీనివాసరావు దర్శకత్వంలో పంతులమ్మ, అమెరికా అమ్మాయి చిత్రాల్లో నటించారు. తెలుగులో బాలచంద్ర దర్శకత్వంలో విడుదలైన చిలకమ్మ చెప్పింది సినిమాలో నటించారు. వంశీ దర్శకత్వం వహించిన అన్వేషణ సినిమాలో విలన్ పాత్రలో మెరిశారు. బుల్లితెరపై అంతరంగాలు, ఎండమావులు తదితర ధారావాహికల్లోనూ శరత్బాబు నటించారు. ఆయన చివరిసారిగా 2023లో మళ్లీ పెళ్లి చిత్రంలో కీలక పాత్రలో కనిపించారు. సీతకొక చిలుక, ఓ భార్య కథ, నీరాజనం చిత్రాలకు 1981, 88, 1989 సంవత్సరాల్లో 3 సార్లు ఉత్తమ సహాయ నటుడిగా నంది పురస్కారాన్ని అందుకున్నారు శరత్బాబు. శరత్బాబు తన 71 ఏళ్ల వయసులో అనారోగ్యంతో హైదరాబాద్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ 2023 మే 22న తుది శ్వాస విడిచారు. చివరి వరకు సినీ రంగంలో కొనసాగిన శరత్బాబు సినీ వేడుకలు, ఉత్సవాల వంటి సామాజిక కార్యక్రమాలకు దూరంగా ప్రైవేటు జీవితం గడిపారు.